అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరిమణులారా, మిత్రులారా, ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పది నెలలు కావస్తున్నటువంటి ఈ సందర్భంలో, ఈ పది నెలల కాలంలో కూడా కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత మరి మన deputy C M Pawan Kalyan, Janasena party అధినేత, తన స్వరం మారింది, తన గుణం మారింది, తన డ్రెస్ కోడ్ కూడా మారింది. బాగా గమనించండి, డ్రెస్ కోడ్ కూడా మారింది. తన మాట పూటకొక మాట, రోజుకొక మాట, తెల్లారితే ఒక ఆలోచన, లేస్తే వేరే దృష్టి. వీటి అన్నిటి కలగలుగా చూసుకుంటే సనాతన ధర్మం ఎక్కడికి వచ్చేసాడో చూసుకోండి. సెక్యులరిజం సంబంధించినట్టు కుటుంబంలో పుట్టి జనసేన పార్టీ స్థాపించి సెగివేర బొమ్మలు పెట్టుకొని మరి ఇన్ని సంవత్సరాలు కూడాను పెద్ద విప్లవకారుడిలాగా విర్రవీగుతూ నేను ప్రశ్నిస్తాను, తిరుగుబాటు చేస్తాను, ప్రజాపక్షంగా ఉంటాను, ప్రజలకు మంచి చేస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి ఎప్పుడైతే కూటమితో జత కలిపి లేని బీజేపీని రాష్ట్రంలోకి తీసుకొచ్చి తద్వారా సనాతన ధర్మం మరి అపవిత్రత రకరకాల భావజాలాన్ని ప్రజల మీద రుద్దుతూ ముందుకు సాగుతున్న తరుణంలో ఇది ఈ దేశంలో కానీ రాష్ట్రానికి కానీ అది పెద్ద ప్రమాదము. సనాతన ధర్మం అంటే ఎలాంటిదో తెలుసా? పూర్వం స్త్రీలు జాకెట్లు వేసుకోకూడదు. ఎందుకు వేసుకోకూడదు అని అంటే బ్రాహ్మణ పుత్రులకు బ్రాహ్మణులకు అది ఆడదా మగాడా అని తెలియాలి. అలాగే ప్రతి స్త్రీ తాలూకు స్థనాలను కూడా బరువును బట్టి వాటికేమో రకరకాలైనటువంటి ట్యాక్సులు, మనం ప పన్నులు చెల్లించేవాళ్ళం కదా, అలా పన్నులు పన్నులు చెల్లించు, అబ్బా బాగా బలిసావు నువ్వు, బాగా లావుగా ఉన్నాయి, చాలా బరువుగా ఉన్నాయి, పన్నులు చెల్లించమని పద్ధతి. అది సనాతన ధర్మం తాలూకు విధానం. సతీ సమయోగం మొత్తం సనాతన ధర్మం తాలూకా భావజాలం. ఆ భావజాలాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పాస్టరు మరి ప్రవీణ్ పగడాల కూడా ఈరోజు మరి హత ఒక హతసాక్షిగా మిగిలిపోయాడు. ఆనాడు క్రీస్తుని కూడా ఏ తప్పు నేరం లేకపోయినప్పుడు కూడా ఆనాడు పొంతు పిలాతు అధికారం కింద పిలాతు శిలువ మరణ శిక్ష వేశారు. అది పబ్లిక్గా అందరికీ తెలిసిందే. ఈరోజు.